నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమునింద్రారెడ్డి అండి. మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నిన్నటి సమావేశంలో, మరి పాడేరు సమావేశంలో మరి గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు DSC గురించి ఏమని మాట్లాడారు సార్ ఇక్కడ అంటే, మరి ఈ నెల చివరి నాటికి ఉపాధ్యాయులందరినీ కూడా ఉపాధ్యాయ భర్తీ చేపట్టి వీళ్ళందరినీ కూడా పంపించే స్కూళ్ళకు పంపించే బాధ్యత నాది అంటూ పాడేరు సమావేశంలో మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టంగా క్లియర్ గా చెప్పడం జరిగింది. దాంతోపాటు మరి ఇంకొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి దాదాపు 8 నుంచి 10 లక్షల వరకు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ మరి నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా నిన్నటి సమావేశంలో చెప్పడం అనేది జరిగిందండి. అంటే ఖచ్చితంగా మనకి ఈ ఆగస్టు చివరి నాటికి, అంటే లేదా ఒక 5 రోజులు 10 రోజులు 2 వారాలు లేట్ అయినా కూడా మరి సెప్టెంబర్ 5, సెప్టెంబర్ 10 ఈ తేదీల నాటికి మరి కోర్టు ఇష్యూలన్నీ క్లియర్ అయితే ఖచ్చితంగా ఈ DSC ఉపాధ్యాయ భర్తీని ఖచ్చితంగా 100% చేపట్టడం అనేది జరుగుతుందండి. అనుకున్న విధంగానే సెప్టెంబర్ 5 ఈ తేదీల కల్లా మాక్సిమం 100% కూడా క్లియర్ అవ్వడం అనేది జరుగుతుంది. సార్ మరి కోర్టు ఇష్యూలు ఉన్నాయి కదా, అంటే DSC notification ఇచ్చినప్పటి నుంచి కూడా మనం ఎంతో మంది అడిగామండి. అంటే ఒకే జిల్లా ఒకే పేపర్ ద్వారా ఎగ్జామ్ నిర్వహించండి, నార్మలైజేషన్ అవసరం లేదు అంటూ మనం గతంలో ఎంతో ప్రభుత్వాన్ని విన్నపించుకున్నాం. కానీ ప్రభుత్వం వాటిని వేటిని కూడా అసలు కౌంట్ చేయకోకుండా కోర్టులో కేసు వేసినప్పటికీ ఆ కేసులు ఏవి కూడా నిలబడలేదు. సుప్రీంకోర్టు స్థాయి వరకు వెళ్ళినా కూడా ఆ కేసులు అనేవి ఏవి కూడా నిలబడలేదు. మరి ఇప్పుడు కూడా ఏమి నిలబడతాయా సార్ అంటే, ప్రభుత్వం దానికి సంబంధించి ఒక స్ట్రాంగ్ పాయింట్ ఏదైనా చూపించేసి ఉపాధ్యాయ భర్తీ అనేది 100% కూడా క్లియర్ చేయడం అనేది జరుగుతుందండి. ఖచ్చితంగా సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి మరి ఆ రోజు కల్లా 100% కూడా క్లియర్ చేసేకి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మరి మన ముఖ్యమంత్రి గారు ఈ నెల చివరి నాటికి అన్నారు, అంటే ఆగస్టు చివరి నాటికి అన్నారు కాబట్టి మనం సెప్టెంబర్ 5 చేసుకున్నా కూడా ఉపాధ్యాయ దినోత్సవం ఉంది కాబట్టి ఆ రోజుకి మాక్సిమం 100% కూడా ఉపాధ్యాయ భర్తీ చేపట్టడానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మరి ఇవన్నీ కూడా డైరెక్ట్ మనకి నేరుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలే కాబట్టి మరి కొద్ది వరకు హోప్స్ పెట్టుకోవచ్చు. కేసు ఇష్యూలు అడ్డంకి అవుతాయేమో, మళ్ళీ ఈ DSC క్యాన్సిల్ చేసి ఇంకొక DSC పెడతారా అనేటువంటి అవకాశాలు లేవండి. ఎందుకంటే ఈ DSCని క్యాన్సిల్ చేసి ఇంకొక DSC అయితే మాక్సిమం 100% కూడా పెట్టడానికి అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే ఇది ప్రెస్టేజియస్ నోటిఫికేషన్, అంటే మెగా DSC తొలి DSC తొలి సంతకం అన్నారు కాబట్టి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోస్ట్పోన్ చేసేసి ఇంకో విధంగా నిర్వహించడానికి అవకాశాలు అయితే ఎక్కడా కూడా లేవండి. మరి చాలా మంది ఇంకో DSC దీన్ని ఏమైనా క్యాన్సిల్ చేస్తారు, ఇట్లాంటి అపోహలు ఉంటే ఆ అపోహలు ఏంటి కూడా అవసరం లేదమ్మా. 100% కూడా ఇది క్లియర్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఈ DSC prepare అయిన వాళ్ళ అభ్యర్థులందరూ కూడా మీ కళ్ళ ముందు రెండు నోటిఫికేషన్లు ఉన్నాయండి. ఒకటి high court notification and forest beat officer, assistant beat officer సంబంధించి మరి నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఈ DSC preparation ఇలాగే కొనసాగించుకొని మరి ఇందులో కూడా మీరు ఉద్యోగం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి మీ ప్రిపరేషన్ అయితే మీరైతే కొనసాగించాలి.